హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. నేను కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు ఇక్కడ ఫోటోలు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, మనం ట్రోల్ ఫస్ట్ స్ప్రే చేసాము చూసినలా. సో వాళ్ళ చేనులో ఉన్నాము ఇప్పుడు ఈరోజు. సో మీరు చూస్తున్నారు కదా, భిక్షపతి అని చెప్పేసి రైతు. సో ఇతను ట్రోల్ వాడాడు ఈరోజుకి. వాడి కూడా కరెక్ట్గా చెప్పాలంటే పది పదకొండవ రోజు ఇది ఈ రోజుకి. సో వాడిన తర్వాత వాళ్ళ చేను ఏ విధంగా ఉంది ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాను. సో దాంతోపాటుగా దీని తర్వాత నెక్స్ట్ ఒక ఫోర్ డేస్కు బ్లూ బాక్స్ అనేది స్ప్రే చేసుకున్నాడు. సో బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంది. సో కాకపోతే ఈ కరెక్ట్గా చెప్పాలంటే మనకు వెదర్ అనేది సరిగా లేదు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఈవినింగ్ త్రీ అవుతుంది. దాంతోపాటుగా మనకు వెదర్ కండిషన్స్ కూడా మనకు తోటలకు అంటే మిర్చి తోటకు సరిగ్గా అనుకూలంగా అయితే లేవు. అయినా కూడా వాళ్ళ తోట ఏ భిక్షపతి గారు చెప్పండి అన్న, మీకు అంటే ఇప్పుడు మన ట్రోల్ స్ప్రే చేసింది కదా, ట్రోల్ స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా అనిపించింది? సో ఆ రోజు మేము చూసాము, మీ తోటను చూసాము. సో మన యూట్యూబర్స్ కూడా అందరికీ చూపించాము, అంటే మన ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చూపించాను. సో మీరు ట్రోల్ స్ప్రే చేసిన తర్వాత మీకు ఏ రకంగా మీ అనుభవం ఏంటి, అసలు ఎట్లా అనిపించింది మీకు?
ట్రోలీ కొట్టినాక కొంచెం నల్లి కంట్రోల్ అయింది.
ఏ రకమైన నల్లి కంట్రోల్ అయింది?
మన ఈ నల్లది, ఈ మన ఎర్రది కూడా కొంత నల్లి చాలా కంట్రోల్ అయింది. అది కొట్టినాక మళ్ళా వారం రోజులకు బ్లూ బాక్స్ కొట్టిన, ఇక పూత పిందెలు అగుపడతాయి.
బ్లూ బాక్స్ కొట్టిండ్లు. ఓకే, ఇప్పుడు మీరు ట్రోల్ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ట్రోల్ కొట్టి పది రోజులు పదకొండు రోజులు అవుతుంది.
పదకొండు రోజులు అవుతుందా? పదకొండు రోజులు అంటే మనకు వారం తర్వాత కొట్టింది మీరు,
ట్రోలీ ఇప్పుడు ఈ బ్లూ బాక్స్ కొట్టి వాటికి నాలుగు అది కొట్టి అది కొట్టినాక వారం నాలుగు రోజులకి వారం రోజులకు బ్లూ బాక్స్ కొట్టిన.
నాలుగు రోజులు అవుతుంది. ఒకసారి చూపిస్తారా బ్లూ బాక్స్ ఏందనేది? ఓకే, అచ్చా, ఈ డబ్బాలు లేవా మీ దగ్గర?
ఆ ట్రోలీ అవి ఇంటికి అయిపోయినాయి.
ట్రోల్ ఉన్న ఈ బ్లూ బాక్స్ అనేవి.
ఆ బ్లూ బాక్స్ అది కరెక్ట్. అదే
సో కొట్టిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు? బ్లూ బాక్స్ ఉన్న ట్రోల్ కొట్టిన తర్వాత మీకు తోట ఏ రకంగా అనిపిస్తుంది? సో అంతకన్నా ముందు కూడా మీరు బ్లూ బాక్స్ వాడినలు.
కొంచెం
సో కొట్టిన తర్వాత మీకు అప్పుడు ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీకు? ఇంతకుముందు మన ట్రోల్ కంటే కొట్టే కంటే ముందు
కొట్టేకంటే ముందు కొంచెం గ్రోతింగ్ లేదు, కొంచెం ముడత,
ఫస్ట్ క్రాప్ అయిపోయింది. ఫస్ట్ క్రాప్ అయిపోయిన తర్వాత మీరు రెండు సార్లు కొట్టింది. కొట్టిన తర్వాత మీకు గ్రోత్ వచ్చి గ్రోత్ ఫ్లవరింగ్ ఎట్లా వచ్చింది, దాని క్రాప్ సెట్టింగ్ ఒకసారి చూపించండి. బ్లూ బాక్స్ది
గ్రోత్ కూడా మంచిగానే వచ్చింది. పూత పిందె నాకు పడతాను.
నగరే కూడా అనిపిస్తుందా? ఇప్పుడు కనబడేదంతా చే ఇప్పుడు కనబడేది ఉంది కదా, ఇప్పుడు ఈ గురువు ప్లస్ పిన్ అంతా కూడా దేనివల్ల వచ్చిందంటారు?
ఈ బ్లూ ట్రోలీ ఉంది, బ్లూ బాక్స్
బ్లూ బాక్సే అంటే పిన్. ఓకే, ఈ పిన్ అంటే ఓకే.
పిందె పూత పూత కూడా వస్తుంది.
సో మనకు అంటే మీరు బ్లూ బాక్స్ అయితే రెండుసార్లు స్ప్రే చేసుకున్నారా? ఓకే, సో ఈ ఆల్మోస్ట్ ఫస్ట్ది
ఫస్ట్ ట్రోలీ
ఆల్రెడీ పది పదకొండు కిలోమీటర్లు అమ్మేసిండ్లు. పదకొండు కిలోమీటర్లు అమ్మిన తర్వాత కూడా మనకు ఈ విధంగా సెట్ అయింది క్రాప్. ఒకసారి చూపించండి మొత్తం అంతా కూడా, అంటే ఏ విధంగా సెట్ అయింది. ఓ నాకు ఇటు కనబడుతుంది, కెమెరా కనబడుతుంది.
చెట్టుకి ఎన్ని ఉంటాయి కాయలు?
చెట్టుకు తెంపంగా కూడా చెట్టుకు అరకిలోకి ఎక్కువనే ఉంటాయి.
చెట్టుకు అరకిలోకి పైన ఉంటాయి. అంటే దగ్గర దగ్గర ఒక వంద నూట యాభై ఉంటాయి కాయలు. అంటే మనం వన్ సైడ్ నుండి చూస్తాం కాబట్టి ఒకసారి చూపించు.
ఉంటాయి ఇవి కూడా.
ఓకే, బాగానే ఉన్నాయి కాయలు. చెట్టుకు వంద వంద నూట యాభై పైనే ఉన్నాయి. ఓకే, ఇంకా అటు ముందు వైపు ఏమన్నా చూద్దాం. ఇది అంటే మెయిన్గా మనకు ఇది Troll BlueBox first కొట్టిండ్లు, తర్వాత ట్రోల్ కొట్టిండ్లు, తర్వాత మళ్ళీ బ్లూ బాక్స్ మళ్ళీ కొట్టిండ్లు.
Trolley blue box.
ఓ మొత్తం పన్నది కదా దగ్గర దగ్గరికి. ఓకే, ఈ కొమ్మకే ఉంటాయి దగ్గర దగ్గర వంద ఉంటాయి. మొత్తం అంతా ఇది బ్లూ బాక్సేనా ఇది?
Blue box trolley blue box రెండు సార్లు కొట్టినా.
ఓకే, వెనకాల చెట్టు కూడా ఫుల్ ఉన్నట్టుంది. అంటే మొత్తం అంతా ఇట్లా ఉంది. ఏ ఇది ఒక్కసారికి మనం చూస్తున్నాం కానీ ఓకే, ఈ చెట్టు చూస్తున్నట్లే ఉంది కదా, మొత్తం అంతా పన్నది. ఓ ఇరుగుతున్నాయి. ఇంకా అటువైపు వేరే వేరే పిందె.
పిందె కూడా ఉంది. పిందె కూడా దిగింది బ్లూ బాక్స్ పిందె ఇదంతా పూత చిన్న చిన్న పిందె.
ఓకే, చూడండి ఎట్లున్నాయి.
ఇగో.
ఓ అసలు బ్రహ్మాండం.
ఇగో.
రే రే చెట్టు ఎక్కడికుంటే అక్కడ మొత్తం పిందెలే ఉన్నాయిగా, మొత్తం గొలుసు కథ. ఇదంతా బ్లూ బాక్స్ మాయమేనా? అంటే నల్లి అంటే మనం ట్రోల్తో కంట్రోల్ చేసినాం కానీ ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు అచ్చా మొత్తం ఎక్కడికక్కడ అలకపోయింది.
పరుపేసింది మొత్తం.
తెల్లదమ్ముగా కనబడతలేదు.
లేదు కానీ అబ్బో.
అబ్బా మొత్తం ఇక అలకపోయింది చెట్టుకు చెట్టు. అరే అరే సూపర్ సూపర్ సాలిడ్. మొత్తం అంతా వన్ ఎకర్ కదా ఇది. So great. ఈ వెనకాల మీకు
అంతా ఇట్నే ఉన్నాయి. అంతా ఇదే.
అంటే రైతులు కూడా చెప్పండి, అంటే మనకు ఎందుకంటే మనం మోసాలు చేసేది ఏముండద్దు రైతులు, ఎందుకంటే పాపం మీరే అఫ్కోర్స్ మా నాన్న కూడా రైతే కాబట్టి రైతులు మోసం చేయద్దు.
అంతా కొంచెం
యాహరా, చాలామంది బ్లూ బాక్స్ ఎవరైతే కొట్టిండ్రు రైతులు వాళ్ళకు అంతా కూడా ఇదే same same situation. Two zero four three variety ఏదైతే ఉంటుందో, అబ్బా మొత్తం పందిరేసింది కదా ఇది. ఒకసారి ఇటువైపు, అరే అంటే ఇటువైపు మొత్తం చెట్టు అంతా ఇటు వరిగినట్టుంది. అరే రే బ్రహ్మాండం, గొలుసు కాపేగా
పరిపేసింది మొత్తం. ఇంకా మొత్తం ఇంకా పోతా అంటే కూడా అదే ఇక.
పోతున్నా మొత్తం అంతా ఇట్లే ఉంది. రాలేకపోతున్నాం అంటే ఆడదాకా కూడా
తిరుగుతానే తిరుగుతానే కానీ
ఆడదాకా కూడా రాలేకపోతున్నాం, మొత్తం అంతా ఇక పరుసుకపోయింది.
మొత్తం పరిపేసింది ఇక
గుడ్ గుడ్. ఇప్పుడు మనకు ట్రోలు ప్లస్ బ్లూ బాక్స్ అనేది బెస్ట్ కాంబినేషన్ అంటావా? ట్రోల్ కొట్టిన తర్వాత యాక్చువల్ అయితే నాలుగులో కొట్టుకోవాలి.
బ్లూ బాక్స్ కూడా అది అది కొట్టుకున్నాక వారం ఆరు రోజులకు మళ్ళీ బ్లూ బ్లూ బాక్స్
అక్కడ చూడ, ఆ చెట్టు చూడండి ఒకసారి ఎంత, ఒకసారి చూద్దామా. ఇప్పుడు ఇప్పుడు మనకు అంటే పూత వచ్చాయి చూడండి ఒకసారి ఎట్లున్నాయి.
పూత వస్తాను, పూత పూత కూడా వస్తాను, పూత కూడా వస్తాను, పూత కూడా వస్తాను.
మొత్తం అంతా కూడా అసలు గజ్జికథ ఉంది.
ఏదంతా
మొత్తం గజ్జికథ ఉందిగా
పూత
అసలు. ఆ చెట్టు ఇక్కడ దాకా ఉంటే అక్కడ మొత్తం అంత ఖాతే ఉంది. గ్రేట్. ఈ చెట్టు ఒకసారి ఇటు వంచండి. సో చాలామంది రైతులు ఏంటంటే బ్లూ బాక్స్ రిజల్ట్ రిజల్ట్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు.
బ్లూ బాక్స్ మంచిదే, బ్లూ బాక్స్ మంచిదే.
ఇదంతా బ్లూ బాక్స్ మేమే
బ్లూ బాక్స్ ట్రోలీ ఇక ఒకటి కొట్టుకున్నాక ఒకటి కొట్టుకోవాలి.
ట్రోల్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ కొంచెం ముందుగా కొట్టుకుంటే జాగ్రత్త పడితే ఆ చెట్లు ఆ ముందు అసలు ఏది చూసినా ఇట్లా బ్రహ్మాండంగా ఉంది అసలు బాబు.
ముందు జాగ్రత్త పడాలి. పూత వస్తుంది, పూత
పూత కూడా బ్రహ్మ మంచిగా వస్తుంది ఈ టైంలో అయితే. అరే ఒకసారి చూడండి, ఆరే
పూత ఎంత చిన్న పిందె, ఇగో చిన్న పిందె.
ఈ మధ్యలో వచ్చింది అంతా.
ఈ మధ్యలో ఇప్పుడు పది పదకొండు రోజుల మధ్యలో ఇగో పూత.
వచ్చిన పూత వచ్చిన పింద అవుతుంది. గ్రేట్. ఒకసారి చూడండి మొత్తం గజ్జికతే. Wow nice. అసలు బ్లూ బాక్స్ ఎక్సలెంట్.
బ్లూ బాక్స్ మంచిదే, బ్లూ బాక్స్ నెంబర్ వన్.
ఒకసారి అంటే మీ దగ్గర అయితే కూడా ఏం చెప్పచ్చు బ్లూ బాక్స్ గురించి, బ్లూ బాక్స్ ట్రోల్ గురించి?
రెండు కాంబినేషన్ మంచిదే.
రెండు కాంబినేషన్స్. బ్లూ బాక్స్ అంటే ట్రోల్ కొట్టుకున్న తర్వాత నాలుగు రోజులకు బ్లూ బాక్స్ కొట్టుకున్నాం అనుకో బ్రహ్మాండంగా వస్తాయి.
ఒకటి కొట్టుకున్నాక ఒకటి కొట్టుకోవాలి.
మీరు లేట్ చేసిండ్రు
నాలుగు రోజులు ఐదు రోజులు అంతే ఎక్కువ.
దాంట్లో నాలుగు ఫస్ట్ నాలుగు రోజులకు ట్రోల్ కొట్టిన
పది పది పన్నెండు రోజులు ఈ రెండు వాడితే కదా.
ట్రోల్ కొట్టిన తర్వాత నాలుగు రోజులకు బ్లూ బాక్స్ వాడాలి. మళ్ళీ తర్వాత ఎనిమిదో రోజు అంటే ట్రోల్ కొట్టిన తర్వాత ఎనిమిది రోజులకు మళ్ళీ ఒకసారి బ్లూ బాక్స్ వాడితే సో బ్రహ్మాండంగా ఉంటుంది. సో పిందే plus at the same time మనకు క్రాప్ కూడా మంచిగా చూడండి ఎట్లా ఉందో బ్రహ్మాండం.
చిన్న చిన్న పిందె మొన్న ట్రోలు కొట్టినా, ట్రోలు కొట్టినాక మళ్ళీ ఇది వేసిన. అందుకే మళ్ళీ బ్లూ బాక్స్ ట్రోలీ మళ్ళీ కొడదామని చూస్తాను ఒకసారి. ఈ రెండు రెండు సార్లు దగ్గర దగ్గర కొడితే ఈ ఉందో లేని కథం పిండి అయిపోతాయి.
అవును అవును, మనకు ఏది చేసుకున్నా కూడా ఈ ఫిబ్రవరి నెల వరకే,
అందుకని ఫిబ్రవరి వరకు ఈ ప ఈ పదిహేను రోజులనే,
ఈ పదిహేను ఈ దగ్గర దగ్గర ఇరవై రోజులుగా.
అదే ఈ ఫిబ్రవరి నెల వరకే లాస్ట్. తర్వాత తర్వాత వచ్చినా కానీ ఎండలు మురుతాయి, మనకు వర్కౌట్ కాదు.
తర్వాత ఎండలు ముదురుతాయి, పిందె కూడా చిన్నగా వస్తుంది.
పిండి సైజ్ వస్తుంది, కొట్టినా వేస్ట్. కానీ ఫిబ్రవరి నెలలనే అంతే. ఏం కొట్టినా ఈ పదిహేను ఇరవై రోజులకు అంతే. ఇక ఏ మందు కొట్టినా ఇరవై రోజులనే కాపాడుకోవాలి అంతే.
అచ్చా అచ్చా, ఓకే సరే అయితే మరి
అని ముందంజు కోసం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కోసం అయినా మనకు మంచిగా పనిచేస్తానే అని ముందు జాగ్రత్తగా తెచ్చి పెట్టుకోవచ్చు ఆర్డర్ అట్లా.
అచ్చా ముందు జాగ్రత్త పడాలి. అచ్చా తీసు
అదంతా పోతే ట్రోలీ కొట్టినాక బ్లూ బాక్స్ వేసిన
సో ఓకే, అసలు చూడు మొత్తం పిందే ఉంది. ఒకసారి చూపిస్తే అక్కడ పోగలరా మీరు?
మొత్తం పిండి
ఇటు వైపు అంటే పా పాపకుండా పో మొత్తం ఇదంతా పిందే ఉన్నాయి కదా మీరు పోయేటప్పుడు కూడా.
మొత్తం పిండే
మీరు ఒకసారి మొత్తం అంతా కూడా పిందే ఉంది. అరే ఈరోజు నీళ్ళు పెట్టినట్టుంది కదా, బురద బురదగా ఉంది.
బొద్దున్నదంతా
అరే ఆల్రెడీ ఫస్ట్ క్రాప్ ఎంత, పది పన్నెండు క్వింటాలు అయిందా? పదకొండు క్వింటాలు అన్నారు.
పరుపు వేసుకున్నదంతా.
ఓ ఎక్సలెంట్ అట బుల్ బాక్స్ అంటే రిజల్ట్ అనేది. మీరు నల్లికి మాత్రం ఇది వాడిండ్రు.
ట్రోలీ ఉంది, బ్లూ బాక్స్ రెండు కాంపిటీషన్ కొట్టుకుంటుంది.
సో.